ఒకప్పుడు కొత్తగా పెళ్ళైన వ్యక్తి తన భార్య కోసం మల్లెపూలు తీసుకొని వెళ్ళేవారు. అయితే మల్లెపూలు అంటే కేవలం మూడ్ పెరగడం కోసమే కాదు, దీనివల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని మీకు తెలుసా? ఇప్పుడు భార్యకు మల్లెపూలు కొని పట్టుకెళ్లే వాళ్ళు లేరనుకోండి, అది వేరే విషయం. అయితే అసలు ఈ కల్చర్ ఎందుకు వచ్చిందో, ఎలా వచ్చిందో అనేది తెలుసుకుంటే మల్లెపూల వల్ల కలిగే ప్రయోజనాలను మీరు కోల్పోతున్నారన్న విషయం అర్థమవుతుంది. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడవాళ్ళు ఏ పూలు పెట్టుకున్నా గానీ మంచిదే. అయితే మల్లెపూలు పెట్టుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. పెళ్ళైన ఆడవారు భర్తలను తమ వైపు ఆకర్షించడానికే మల్లెపూలు పెట్టుకుంటారని సినిమాలలో గాని బయట సమాజంలో గాని చిత్రీకరిస్తూ వచ్చారు. నిజానికి మల్లెపూలు పెట్టుకోవడం వెనుక ఉన్న అసలు కారణాలు వేరే. మల్లెపూలు పెట్టుకోవడం అంటే ఆయుర్వేద సాధన అని చెబుతారు. ఇక First Night రోజున మల్లెపూల వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం. మొదటి రాత్రప్పుడు దంపతుల మధ్య బంధం బలపడేందుకు మల్లెపూలు బాగా సహకరిస్తాయి. మల్లెపూల వాసన మెదడుని ప్రశాంతంగా ఉంచుతుంది. పడక గదిలో మంచం మీద ఉన్నప్పుడు టెన్షన్ ని దూరం చేస్తుంది. అలాగే సిగ్గు, భయాన్ని తొలగిస్తుంది. వెంటనే స్ఖలనం కాకుండా ఉంటుంది. బెడ్ మీద మల్లెపూలు చల్లడం వల్ల ఆ సువాసనను దంపతులు పీల్చడం వల్ల ప్రశాంతంగా ఉండడమే కాకుండా ఉత్తేజంగా, ఆనందంగా ఉంటారు. మల్లెపూల వల్ల భార్యకు, భర్తకు ఇద్దరికి ప్రయోజనమే అని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇక మల్లెపూల వల్ల First Night లోనే కాకుండా ఇతర ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. సంప్రదాయపరంగా, మతపరంగా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా, ఔషధపరంగా మల్లెపూల వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అందానికి, ఆనందానికి, గాఢమైన ఆప్యాయతకు, పొందికకు చిహ్నంగా ఈ మల్లెపూలను పరిగణిస్తారు. అయితే ఈ మల్లెపూలను ఎక్కువగా చనుబాలు ఇచ్చే ఆడవారు ధరించేవారు. ఈ ఆడవాళ్ళు మల్లెపూలను తలలో పెట్టుకోవడం వల్ల బిడ్డకు కావాల్సిన పాలు ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి. దీనివల్ల లాక్టేషనల్ ఎమోనోరియా పెరగడమే కాకుండా పాల ఉత్పత్తికి కావాల్సిన గలాటోపోయోసిస్ స్థాయి పెరుగుతుంది. అలానే ఈ మల్లెపూలు ధరించడం వల్ల చల్లగా ఉంటుంది. మల్లెపూలు పుర్రె వేడిని జుట్టు ద్వారా గ్రహించి బయటకు పంపించేస్తాయి. చల్లదనం కోసం కూడా మల్లెపూలను ధరించేవారు. ఇక పూర్వం మగవాళ్ళు కూడా మల్లెపూలను ధరించేవారట. అప్పట్లో వాళ్ళ జుట్టు పొడవుగా ఉండేదట.
అయితే ఫ్యాషన్ కారణంగా మగవారు మల్లెపూలు పెట్టుకోవడం మానేశారు. ఈ మల్లెపూల వాసనకు నిద్రలేని సమస్య తగ్గుతుందని, మెడిసిన్లా పనిచేస్తుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. మల్లెపూల వాసనకు మత్తు కలుగుతుంది. అలాగే అతి కోపాన్ని తగ్గించే గుణం మల్లెపూలలో ఉన్నాయని చెబుతున్నారు. చివరకు కోపం వంటి వాటిని తగ్గించి మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. అలానే ఆడవారిలో పాల ఉత్పత్తి పెరుగుతుంది. మరి ముఖ్యంగా దంపతుల మధ్య బంధం బలంగా ఉండడంలో మల్లెపూలు సహకరిస్తాయి. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్న మల్లెపూలను ఈ రోజుల్లో ఎంతమంది ధరిస్తున్నారు? ఇక ఈ రోజుల్లో కూడా ఎంతమంది మగవారు తమ భార్యలకు మల్లెపూలు తీసుకెళ్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.